పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు లోకేష్ గారి యువగళం మూడో వార్షికోత్సవ సందర్భంగా రఘురామరాజు గారు, గొట్టుముక్కల రఘురామరాజు గారు ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సుమారు యాభై మందికి ఆటోలు ఇవ్వటం జరిగింది. అంటే సుమారు మూడు నుంచి నాలుగు వందల మంది జీవితాల్లో వెలుగు నింపడం కోసం ఆయన ఈ కార్యక్రమం చేయటం అభినందనీయం. మరి యువగళం విషయానికి వస్తే మూడు వందల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, రెండు వందల ఇరవై ఆరు రోజులు, తొంభై ఏడు కాన్స్టిట్యున్సీలు తిరిగి యువతకున్న సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు, అలాగే కార్మికుల సమస్యలు, ప్రజల సమస్యలు తెలుసుకుంటూ మరి ఈ రోజున సుమారు ఈ సంవత్సరం తొమ్మిది నెలల పాలనలో, పంతొమ్మిది నెలల పాలనలో మరి జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమం, అలాగే వెల్లువలో వస్తున్న పెట్టుబడులు కారణం అని మనం చెప్పవచ్చు. గతంలో చూసాం జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర. ఆ పాదయాత్రని వివరించాలంటే, వర్ణించాలంటే మాటలు సరిపోవు. ఎందుకంటే సుమారు ఎవరు చేయలేని విధంగా రెండు కోట్ల ముద్దులు ఇచ్చాడు ఆయన ప్రజలకి. అంతేకాకుండా ఎన్నో దొంగ హామీలు, సుమారు ఆరు వందల యాభై మందికి, ఏడు వందల మందికో ఎమ్మెల్యే సీట్లు ఇస్తానని ఆ పాదయాత్రలో ప్రకటించడం, రెండు వేల నుంచి మూడు వేల మందికి ఎమ్మెల్సీలు ఇస్తానని ప్రకటించడం, అలాగే కనిపించిన వారు ప్రతి ఒక్కరికి నోటుకొచ్చిన హామీలు ఇవ్వటం. అధికారంలోకి రాగానే ఏదో అనేవారు ఆయన, మడం తిప్పను, మాట తప్పను, మడం తిప్పనని. మొత్తం మాట తిప్పి మడం మూడు వందల అరవై డిగ్రీలు తిప్పి రాష్ట్ర ప్రజల్ని ఊచకోతకు గురి చేశారు. ఉన్న పరిశ్రమలు వచ్చిన పెట్టుబడులను కూడా పారిపోయేలా చేశారు. మరి ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి మరి రాగానే సుమారు ముప్పై లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంటే ఇరవై సిద్ధంగా ఉన్నారు. ఈ రాష్ట్రంలోనే యువతి యువకులు కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఉపాధి కల్పించే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో తీసుకుని వచ్చారు. ముఖ్యంగా గూగుల్ క్లౌడ్ ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ ఇన్వెస్ట్మెంట్ ని విశాఖపట్నానికి తీసుకుని వచ్చిన వ్యక్తి, అనేక రాష్ట్రాలు పోటీ పడుతుంటే మరి నారా లోకేష్ గారు చాకచక్యంగా మన రాష్ట్రానికి తీసుకొచ్చారని సగౌరవంగా తెలియజేసుకోవచ్చు. పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీ కూడా ముఖ్యంగా కార్మికుల పట్ల ఉన్న సమస్యల్ని వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ కూడా మేనిఫెస్టోలో చేరినాయి అంటే అది రఘురామ రఘురామరాజు గారని మనం సగౌరవంగా చెప్పొచ్చు. ఈయన సుమారు ఆ సంవత్సరాల తరబడి కూలీల కోసం అలాగే కార్మికుల కోసం నిరంతరం బస్సు యాత్ర చేశారు. అప్పుడు జరిగిన తోపులాటలో మరి ఈయన వెన్నుముక దెబ్బతింటం, డాక్టర్లందరూ విశ్రాంతి తీసుకోమన్నా సరే లెక్క చేయకుండా ఆ రాక్షస ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అంతమొందించాలని చెప్పి ఆ నొప్పితో కూడా ఈయన నిరంతరం తిరిగిన వ్యక్తి. అలాగే జోగి రమేష్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినప్పుడు మరి అడ్డుగా నిలిచిన వ్యక్తి రఘురామరాజు గారిని మనం సగౌరవంగా చెప్పవచ్చు. ఏదేమైనప్పటికీ కార్మికుల సమస్యల పట్ల, కార్మికుల ఆరోగ్యం పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వం మా ప్రభుత్వాన్ని మేము సగౌరవంగా చెప్పగలం. ఈరోజు నాలుగు కోట్లుగా విభజించి మరి కార్మికుల ఇటు కార్మికులు ఇటు యాజమాన్యాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చే పెట్టుబడులు వెల్లువలా రావాలన్న ముఖ్య ఉద్దేశంతో మరి అనేక సంస్కరణలు చేయడం జరిగింది. ఏదేమన్నప్పటికీ ఈ విష ప్రచారం చేస్తున్న వైసీపీ ప్రభుత్వం మాటలు నమ్మే పరిస్థితి లేదు. మొన్న మళ్ళీ మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి సుమారు సంవత్సరంన్నర అయిన తర్వాత పాదయాత్ర పెడతానన్నారు. ఆయన పాదయాత్రను మానేసి ఇంకో సంవత్సరం పాటు పెట్టను, సంవత్సరం తర్వాత పెడతానంటారు. అంటే గడిచిన సంవత్సరం కూడా, సంవత్సరంన్నర కూడా క్లీన్ చిట్ ఇచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి మనం భావించవచ్చు. రాబోయే సంవత్సరానికి కూడా క్లీన్ చిట్ ఇచ్చాడు ఆయన. అయితే ప్రజల మధ్యకి పాదయాత్రలో రావడానికి భయపడ్డాడు అంటే ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని ఆయన భావించాడు. కాబట్టి ఇంకా ఎలక్షన్ ముందుకు వచ్చి మళ్ళీ పాదయాత్రలు అంటారు, మళ్ళీ ముద్దులు మొదలు పెడతాడు, దొంగ ముద్దులు, దొంగ కౌగిలింతలు ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. పదకొండు సీట్లు ఇచ్చారు. మన జోగి రమేష్ వచ్చాడు, దేవుళ్ళు అంటున్నాడు, లోకేష్ గారు ప్రమాణాలు చేయాలంటున్నారు. దేవుడు ఆడించే లీల మనం సరిగ్గా గమనించాలి. వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చాయి. జోగి రమేష్ ఎనభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు. ఎనిమిది ప్లస్ మూడు ఈజ్వల్ పదకొండు, ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు పదకొండు వేడి వేధిస్తుంది. రాబోయే తరంలో, రాబోయే కాలంలో ఒక్క సీటుకే పరిమితం అవుతారని మనం ఖచ్చితంగా చెప్పగలం. ఏదేమైనప్పటికీ ఆ విష వృక్షం, వైసీపీ వృక్షం, ఏళ్ళు, కొమ్మ, ఆకులు, ఎండాకులు కూడా విషమయమయ్యి విషాన్ని జల్లుదామని ప్రయత్నిస్తా ఉంది. ప్రజలు ఎవరు నమ్మ నమ్మరని చెప్పి నేను ఖచ్చితంగా తెలియజేసుకుంటూ, రానున్న కాలంలో ఈ రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం సువర్ణ ఆంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తా ఉన్నారు. అది సాధ్యం కూడా.
మీడియా మిత్రులందరికీ నమస్కారం.
రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడో తారీఖున ఈ రాష్ట్ర రాజకీయాలని మార్పుకి పునాది పడిన రోజు. యువగళం నవగళమై ప్రజాగళమై ప్రజాహితం కోసం మా యువ నాయకుడు nara lokesh గారు రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు రెండు వందల తొంభై ఏడు మండలాల్లో, రెండు వేల రెండు వందల ఏడు గ్రామాల్లో మూడు వేల నూట ఇరవై ఆరు కిలోమీటర్లు ఆయన పాదయాత్ర జరిగింది. ఆ పాదయాత్రలో ఆనాటి ప్రభుత్వం అడుగడుగున ఆటంకాలు సృష్టించిన, అడ్డంకులు సృష్టించిన, మైక్ ఇవ్వకపోయినా, స్టూల్ లాక్కున్నా దేనికి భయపడకుండా ప్రజా సంక్షేమం కోసం, ప్రజా సమస్య తెలుసుకోవడం కోసం మా నాయకుడు ఆ రోజు పాదయాత్ర చేపట్టడం జరిగింది. మధ్యలో మా ఆరాధ్య దైవం చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టు సందర్భంగా కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చినా పాదయాత్రని తిరిగి విశాఖపట్నం ముగించే వరకు కూడా ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టారు. అది మూడు సంవత్సరాల సందర్భంగా ఈ రోజు మేము టిఎన్టీసీ పక్షాన యాభై మంది కార్మికుల కుటుంబాలకు ఆటోలను ఇవ్వడం జరిగింది. డౌన్ పేమెంట్ ని ఏదైతే మార్జిన్ మనీ ఉంటుందో ఆ మార్జిన్ మనీ మేము కట్టి మిగతాది ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ సహకారంతో వాళ్ళకి తక్కువ ఈఎంఐ వచ్చే విధంగా ఏర్పాటు చేసి వాళ్ళ కుటుంబాలు మెరుగుపరచడం కోసం యాభై మంది కుటుంబాలకి ఈ రోజు ఆటోలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా లీడ్ బ్యాంక్ మేనేజర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా దీనికి పూర్తి సహకారం అందించినటువంటి మా పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారికి కానివ్వండి, ఈ రోజు ఈ రాష్ట్రం కార్మిక వర్గం అంతా కూడా ఇంత ఆనందంగా ఉండే కారణం కార్మిక శాఖ మంత్రి సుభాష్ గారు. ఆయన నిరంతరం కూడా కార్మికుల పక్షాన, కార్మికుల కోసం అధికారులతో మాట్లాడుతూ అనేక పథకాలని రూపొందిస్తా ఉన్నారు. అతి త్వరలో ఎవరు ఊహించిన విధంగా అసంఘటిత కార్మికులకి ఒక శుభవార్త కూడా చెప్పబోతున్న సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులు ఒక ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాం.